దీనికి చూడు, ఆయన లిప్స్టిక్ ఎలా వేసేసాడు మేక దానికి.
మరి
ఇంకా ఎదుర్కొన్నారు పిల్లలు. ఏ నెలే.
ఏ కనపడతలేదు ఎవరు నాకు సరిగ్గా.
స్కూల్ ఉందంటే ఇవాళ ఎందుకు?
ఆర్ఎస్ఎస్
ఇవాళ అట్టడం ఏంటి ఆయన?
అదే కదరా చెప్తున్నానా, ఇక్కడ నుండి బీజేపీ. ఇదిగో నీట్గా అందరినీ పొడుచు చివరిగా నీది బాగుంటుంది క్వాలిటీ.
సరిగ్గా మొక్కలు అంటలేదు, మట్టలే అంటలేదు.
ఈ మట్టలకు ఒకసారి దించవచ్చు కదా. ఇంకెవరు ఉన్నాయి కొంచెం దించ, కింద దించేతే ఒకసారి కిందకి వెళ్ళండి, కిందకి కింద దించండి. ఏ మట్టలు కిందకి దించండి కొంచెం. ఇంకా ఎదరకుండా మీరు ఇంకా ఎదరకుండా అమ్మా, చిన్నపిల్లలు ఎదరకొనండి, కొంచెం ఎదరకొనండి మీరు. ఇప్పుడు దించండి మట్టలు, ఇప్పుడు దించండి మట్టలు, మట్టలు ఇప్పుడు దించండి. ఏ పుట్టినరోజు శుభాకాంక్షలు. ఏ ఆడి బర్త్డే వాళ్ళ ఆడ మనిషి అంతే లేదురా బాబు. ఏ కనపడతలేదు కొన్ని పేసులు, పేసులు కనపడతలేదు మాకు. ఓ ఫోటో తీయాలి రబ్బాయిలు, అందరిని కవర్ చేసి నీట్గానే అందరు కవర్ అయ్యా, పేసులు కనపడతలేదు. ఓ పని చేయండి మీరు, ఇది అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు సోలోగా వచ్చి మట్టించుకుని దిగండి నాతోటి. నడవండి కిందకి నడిచేయండి, ఏం కనపడతలేదు అందరూ.
వంగిపోతుందా?
నడవండి, మీ సార్ కూడా వచ్చేసాడు.